మేడారం సమ్మక్క జాతరకు వెళ్ళినప్పుడు ఇలాగే చెట్లల్లోనే వంట వండుకొని తినేస్తూ ఉంటారండి. అదేవిధంగా మేము కూడా వెళ్ళినప్పుడు అలా వండుకుంటున్నాము. అయితే పక్కన ఉన్న వాళ్ళు అక్కడ కొమ్మలు, చెట్లను, ఆకులను కోసుకొని వస్తున్నారు. ఎందుకు అనంటే ఇది మనం ఇప్పుడు వీడియోలో చూస్తున్నది కంక చెట్టు అండి. అంటే బాంబూ అనేసి అంటారు కదా, ఆ బాంబూ ప్లాంట్ అనమాట. మేడారం సమ్మక్క సారక్క జాతరకు వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా ఇవి తీసుకెళ్తారు. తీసుకెళ్లి అమ్మవారి ఫోటో దగ్గర అలాగే ఇంట్లో కూడా పెట్టుకుంటారని చెప్పారు. అయితే నేను కూడా 30 సంవత్సరాలుగా ఈ మేడారానికి వస్తున్నాను, కానీ నాకు ఈ విషయం తెలియదు. ఇప్పుడే ఇలా కొత్తగా ఆశ్చర్యంగా చూస్తున్నాను. అంతంత పెద్దవి తీసుకుంటాను,
అది యూజ్ అవుతుందట.
ఇప్పుడు ఊరికి తీసుకెళ్తారమ్మా అది?
తీసుకుపోతారే. అదట వ్యవసాయంలో పెట్టుకుంటారంట, మంచి జరుగుతుందంట.
ఓహో. శ్రీ సమ్మక్క తల్లి చంటిపాప రూపంలో ఈ మేడారంలోని కంకవనంలోనే రాయి బండాని రాజు అనే కోయ దొరకు లభించిందంట. అందుకే ఈ ప్రాంతమంతా అమ్మవారి పుట్టిల్లుగా కొలుస్తూ ఉంటారు. ఈ ప్రాంతాన్ని కంకవనం అని పిలుస్తూ ఉంటారు. ఈ మేడారం జాతరకు వచ్చిన వాళ్ళంతా కూడా ఈ కంకవనంలోనే వంటలు వండుకుంటారు, భోజనాలు చేస్తారు. చాలా సంతోషంతో అమ్మ ఒడిలోనే అంటే ఈ కంకవనంలోనే ఈ 4 రోజులు గడుపుతారు. కంకవనం పంచభూతాలకు ప్రతీక అని అంటారు. ఇది ఇంట్లో ఉండటం వల్ల ఇంట్లో ఉన్నటువంటి సమస్యలు తీరిపోతాయని, ప్రశాంతత చేకూరుతుందని, అంతేకాకుండా ఆర్థిక సమస్యలు తీరడానికి కావలసినటువంటి మార్గాలు సుగమమవుతాయంట. అందుకే మేడారం వెళ్ళినప్పుడు ఈ చెట్టు యొక్క ఆకులను, కొమ్మలను, కర్రలను, చెట్టును కూడా తీసుకెళ్తూ ఉంటారు ఇంటికి. అంతేకాకుండా ఈ మొక్కకు మరొక సులక్షణం ఉంది. అదేంటంటే ఈ మొక్కకున్నటువంటి కాండాలు ఒకదానికి ఒకటి ముడిపడి ఉంటుంది. అదేవిధంగా ప్రేమాభిమానాలు నిలిచిపోతాయని, బంధుత్వాలు ఒకరికొకరు పెనవేసుకొని ఉంటాయని, ఎప్పటికీ విడిపోకుండా ఉమ్మడిగానే ఉంటారనేసి నమ్మకంతో ఈ మొక్క ఇంట్లో ఉంటే శుభప్రదమని భావించి ప్రతి ఒక్కరు కూడా మేడారంకు వెళ్ళిన వాళ్ళు ఈ మొక్కలను ఇంటికి తీసుకెళ్లి కొమ్మలనైనా ఆకులనైనా తీసుకెళ్తారు. కొమ్మలనైతే ఇంట్లో అన్ని రకాలుగా వాడుకుంటారంట. అదే ఆకులను తీసుకెళ్తే మనకు సమ్మక్క ఫోటో ఉంటుంది కదా, ఆ ఫోటో దగ్గర పెట్టి పూజ చేసుకుంటారంట. అది ఈ కంకవనం యొక్క విశిష్టత. ఈ విషయం నాకు ఇప్పటి వరకు కూడా గుర్తుకు రాలేదండి. కానీ చిన్నతనంలో మా ఇంట్లో పెద్ద కంకవనంలాగా పెరట్లో అయితే ఉండేది, ఒక మూలన దడిలాగా ఉండేది. ఇప్పుడు గుర్తుకొస్తుందండి నిజంగానే. కానీ కారణం అయితే తెలీదు ఇంట్లో పెంచడానికి. ఇప్పుడు అర్థమైంది నాకు ఆ చెట్లను ఎందుకు పెంచారు మా వాళ్ళు అని. ఈ విషయాన్ని మీరు కూడా మీ నెక్స్ట్ జనరేషన్ పిల్లలకి తెలియజేయండి.
మీరు ఎక్కడి నుండి వచ్చిందమ్మా? ధూల్పేట. ధూల్పేట నుంచి వచ్చిందా? ఇవి ఎందుకు తీసుకుంటున్నారు? దేవుని దగ్గర పెట్టుకుంటారా?
అవన్నీ ముచ్చట చెప్తున్నారు.
అదే మంచి దేనికైనా పద్ధతి ప్రకారంగా కొంచెం పోతారు ఈ నుంచి.
పద్ధతి ప్రకారం తీసుకుంటారు. అమ్మవారి దగ్గర పెట్టుకుంటారు ఆకులు.
పెట్టుకుంటారు, ఆకులు పెట్టుకుంటారు.
అంటే కంకవనంలో వెలిసిందని అమ్మవారు.
గట్ల కంకవనంలో పచ్చిసారి.
ప్రతిసారి తీసుకుంటారా మీరు? మేము మేడారానికి ఎప్పుడు వస్తూ ఉంటారా మీరు? ప్రతి సంవత్సరం 2 ఏళ్ళకి ఒకసారి వస్తారా?
2 నెలలకు ఒకసారి.
ఖచ్చితంగా ఇక్కడికే వస్తారా, లేదంటే చిన్న చిన్నవి ఉంటాయి కదా అక్కడికి కూడా వెళ్తారా?
ఇక్కడికి వస్తాం, మొక్కుకుంటాము కదా, వస్తామని ఇక్కడికి వస్తాం.
ఏటో తీసుకున్నారా, కోడింగ్ వస్తున్నారా?
కోళ్ళని కోసుకున్నాం.
కోళ్ళనే వస్తున్నారా? ఎత్తు బంగారం
ఎత్తు బంగారం ఇంకా లేదు, మాకు ఇల్లు అయితే ఎత్తు బంగారం ఇస్తారని మొక్కుకున్నాం.
వస్తున్నారా? అవుతుంది లేండి కల్లా వచ్చే సంవత్సరానికి అవుతుంది లేదు.
ఇల్లు కాలేదు, ఇల్లు కాలేదు. ఏటంతో చేసుకుంటా ఎత్తు బంగారం ఇస్తాను మొక్కుకున్నాం.
తీరుతుంది అంటారా కోరిక అమ్మ?
ఖచ్చితంగా మా కోరికను తీరుస్తుంది అని గట్టి నమ్మకంతో చెప్తున్నారు ఈ అమ్మ. వీరి కోరిక ఖచ్చితంగా తీరాలని నేను కూడా మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటున్నాను. ఈ కంకవనం గురించి నేను చెప్పినటువంటి విషయాలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేస్తూ జై సమ్మక్క సారక్క అని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తుంది మీ Hyderabadis all mixture. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వేజన సుఖినోభవంతు. స్వస్తి.